Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ చాలా మంచిగా పెరిగిందండి. నిన్న మొన్నటితో పోలిస్తే, గత కొన్ని రోజులుగా పోలిస్తే కనుక ఈరోజు ప్రైస్ అనేది చాలా బెటర్గా వెళ్తున్నాయి. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి స్టాక్ చాలా ఎక్కువగానే తగ్గింది. గత 3 రోజుల నుంచి రోజు రోజుకి స్టాక్ తగ్గుతూ వస్తుంది. ఆల్రెడీ స్టాక్ ఇన్ఫర్మేషన్లో తెలియచేశాను. అండ్ ఈరోజు వచ్చేసి టోటల్గా తీసుకుంటే కనుక సూపర్ టాప్ 500 రూపీస్ అండి. 169 బాక్సులు వచ్చేసి 500 రూపాయలు అనేది పడిందనమాట. అండ్ ఇది దీనికి వచ్చేసి ప్రూఫ్ కూడా ఉంది. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 300, 400 వరకు యావరేజ్గా నడుస్తున్నాయి. సో సూపర్ టాప్ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడిందండి. 400 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. 5, 430, 440, 450, 480, 500. సో ఈ విధంగా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. అండ్ యావరేజ్ వచ్చేసి టోటల్ అన్ని మార్కెట్లో, అన్ని మండీల్లో కూడా సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చు. 202, సారీ, 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, 400, ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్. అండ్ క్వాలిటీ కొంచెం చాలా తక్కువగా ఉంటే కనుక 50 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు వెళ్తున్నటువంటి టమోటాలు కూడా ఉన్నాయి. ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ అనంతపురంలో అయితే ప్రజెంట్ వర్షాలు అయితే ఎక్కడా లేవండి. సో మీరున్న ప్లేసెస్ వర్షం ఇన్ఫర్మేషన్ తెలియచేయండి కామెంట్ సెక్షన్లో.